मैं कर दिया, तू पकड़ ले. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్టీన్త్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Hyundai Creta one point five S I E X variant, basic model. కానీ కస్టమర్ అలాయ్ వీల్స్ పెట్టించుకున్నాడు. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఊఫర్ ఉంది, ఆంప్ ఉంది. అవి తీసుకోడి ఇచ్చేస్తాడు. స్టెప్నీ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. రన్నింగ్ టైర్లు ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉంటే ఒక గ్లాస్ మారలే, ఒక పీస్ మారలే. బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్, ఎక్కడ పెయింట్ పడలేదు. బండికి చుట్టూ చిన్న చిన్న గీతలు ఉన్నాయి సార్. డైరెక్ట్ కస్టమర్ బండి, డీలర్ దగ్గరికి ఇప్పుడు అమ్మకానికి వస్తే నేను వచ్చి వీడియో చేస్తున్నా. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. నెంబర్ చేంజ్ దీనికి నాకు తెలిసి లక్ష యాభై నుంచి రెండు లక్షల దాకా ఖర్చు వస్తాయి. డెబ్బై ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. ఓనర్ జెన్యున్ అంటుండు, నాకు కూడా జెన్యున్ అనిపించింది. మీకు ఆర్సీ కార్డు ఇస్తా, మీరు కూడా చెక్ చేసుకోరు, ఎందుకంటే కంపెనీ టైర్లే ఉన్నాయి కాబట్టి. బండ్లే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, four power windows, power steering, steering controllers, voice commanding, normal A C ఉంటుంది. Five six speed gear box, manual transmission, డీజిల్ బండి, ఏబిఎస్. దీనికి అలాయ్ వీల్స్ రావు, కస్టమర్ బయట నుంచి అలాయ్ వీల్స్ కూడా వేయించుకున్నాడు. స్టెప్నీ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మిగతా టైర్లన్నీ కంపెనీ నుంచి వచ్చినవి ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఏడో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఐదు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ముప్పై వరకే జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి ఏదైనా ఢిల్లీలో పది సంవత్సరాలే. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. ఇక్కడికి వెళ్ళి బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే మీరు వచ్చి కొండ పోతా అంటే తలసే ఇస్తా, లేదు బండి పంపించమంటే డ్రైవర్కి ఇచ్చి పంపిస్తా. మీకు జగిత్యాల డెలివరీ ఇస్తాం, ఆడికి వచ్చి మీరు బండి తీసుకోపోవచ్చు. One point five E X variant, woofer ఉంది, యాంప్ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్, అది ఎక్స్ట్రా ఫిట్టింగ్. అలాయ్ వీల్స్ కూడా కస్టమర్ ఎక్స్ట్రా ఒక లక్ష రూపాయల సామాన్ పెట్టుకుంటు అనుకోరు అన్ని కలిపి. బండి ఇది కొత్తది, నాకు తెలిసి మన మార్కెట్ పదిహేను పదహారు లక్షలు ఉన్నట్టుంది. ఇప్పుడు ఈ ఢిల్లీలో ఈ బండి అమ్మకానికి ఉంది సార్. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆజా. డైరెక్ట్ కస్టమర్ వెహికల్ సార్, ఇప్పుడే డీలర్ దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఈ నెంబర్ నాదే, దీనికే కాల్ చేయరి. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ కూడా పాన పెట్టలేదు సార్, మొత్తం ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay, లోపల ఏబిఎస్ ఉంది. ఇక బానట్ చూసుకోరు, ఇప్పటివరకు బానట్ కూడా పాన పెట్టలే, ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు సార్. షోరూమ్ నుంచి వచ్చిన ఫెండర్లు, ఈ రైట్ లెఫ్ట్ సైడ్ ఫెండర్ కానీ లోపల మొత్తం ఒరిజినలే ఉంది. లోపల ఏబిఎస్ ఉంది. ఊ- ఇది ఊఫర్కు సంబంధించిన వైరింగ్ కనెక్షన్ ఇది. Right side chassis original, right side apron original, bonnet original. Right side ఫెండర్లు కూడా చూసుకోరు, ఇక వీటికి కూడా పాన పెట్టలేరు. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే. బానట్ దాల్దే చోటు. ఇవి కంపెనీ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. దాల్దే బానట్ దాల్దే. ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్, అన్ని సిఏ కోడ్ గ్లాసులే ఉన్నాయి. బండికి చుట్టూ చిన్న చిన్న గీతలు ఉన్నాయి సార్, ఏం చేపియాలి కస్టమర్ ఎట్లుంది అట్లనే పట్టుకొచ్చింది. ఇవన్నీ గీతలు ఉన్నాయి. ఇవి మనం చేయించుకుంటే పెయింట్ అవుతుంది బంపర్. పెయింట్ పడ్డది అంటారనే ఉద్దేశంలో వాళ్ళు ఇట్లనే నడిపిస్తారు బండిని. ఇగో ఇగో గీతలు, మొత్తం గీతలు ఉన్నాయి.
రెండు వేల ఇరవై మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఏడో నెల రిజిస్ట్రేషన్. ఈ డోర్కి కూడా గీతలు ఉన్నాయి. ఇది చేపిస్తే మొత్తం బండ్ల టచ్అప్లు అవుతాయని వాళ్ళు చేపియాలి. ఇంటీరియర్ మాత్రం నీట్గా ఉంది సార్. ఇది బండి స్టోరీ. డెబ్బై ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ జెన్యున్ అంటుండు. మీకు ఆర్సీ కార్డు ఇస్తా సార్, మీరు కూడా చెక్ చేసుకోర్రి. కస్టమర్ ధర పదిన్నర లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇది రాజా, ఇగో ఇక్కడ లోపల ఈ డిక్కీ డోర్కి సంబంధించిన ఈ క్లిప్ ఇరిగిపోయింది, ప్లాస్టిక్ ఉంటుంది ఇది చిన్నగా. ప్లస్ ఈ టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది సార్. ఇగో ఇక్కడ కూడా గీతలు పడ్డాయి, ఇక్కడ కూడా గీతలు పడ్డాయి సార్. ఇది ఊఫర్ ఇచ్చేస్తాడు. లోపల సీట్ కింద యాంప్ కూడా ఉంది. ఇగో స్టెప్ని ఇప్పటివరకు వాడలే, షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్నే ఉంది. బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా ఉంది, బ్యాక్ వైపర్ రాదు. చుట్టూ గీతలు ఉన్నాయి సార్. కస్టమర్ ధర పదిన్నర లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. White colour, manual transmission, డీజిల్ బండి. లీటర్కి ఇరవై దాకా మైలేజ్ ఇస్తుంది, పద్దెనిమిది ఇరవై ఇస్తుంది mileage. One point five litre engine ఇది. Four power windows, power steering, centre locking system, mirror adjustment button ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, చాబీ స్టార్ట్ ఉంటుంది. డెబ్బై ఐదు వేల నాలుగు వందల అరవై ఒక్క కిలోమీటర్ తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, voice commanding, normal A C, touch screen music system, six speed gear box sir. Reverse తోటి ఏడు గేర్లు ఉంటాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది. అవుట్లుక్ మాత్రం డ్యామేజ్ ఉంది. ఊఫర్ యాంప్ ఈ కింద ఉంది. కస్టమర్ ధర పదిన్నర లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. సేమ్ బండి ఇంకోటి నలభై వేలు తిరిగింది ఉంది, అది కూడా అలాయ్ వీల్స్ ఉన్నాయి కానీ ఊఫర్ యాంప్ లేదు, వైట్ కలరే. ఇంకొకటి అరవై వేలు తిరిగింది ఉంది, ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు రిజిస్ట్రేషన్. సేమ్ బండ్లు మూడు ఉన్నాయి వైట్ కలర్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.